వారి దృష్టిలో బానిసలంటే అసలు మనుషులే కాదు, జంతువులతో కూడా పోల్చేవారు కాదు. బానిసలను ఎర్రటి ఎండలో పడుకోబెట్టి వారిపై వేడి రాయిని పెట్టేవారు. స్త్రీల యోనిలో బల్యంతో పొడిచి పొడిచి చంపేవారు. మానవత్వం మైళ్ళ దూరంలో కూడా కనిపించేది కాదు. శ్రీరాముని తండ్రి దశరథ మహారాజుకు ముగ్గురు భార్యలు. దీన్ని బహుభార్యత్వం అంటారు. అక్కడ కూడా బహుభార్యత్వం ఉండేది. కానీ తేడా ఏంటో తెలుసా? సొంత సవతి తల్లితో కలయిక చేస్తే అది పాపం కాదు, ఆచారం అని భావించేవారు. ఆ నగరం గురించి ఒక్క